తెలుగు కలర్ చిత్ర చరిత్రలో తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు 24వ భాగం, నైజాం నవాబు శోభన్ బాబు 5వ భాగం. వరంగల్లో హీమ్యాన్ రికార్డులు. వరంగల్లో డైరెక్ట్ 50 రోజుల కలర్ చిత్రాలు హీమ్యాన్ 30, నటరత్న 24, నటశేఖర 20, నట సామ్రాట్ 14. వరంగల్లో ఒకే సంవత్సరంలో 4 డైరెక్ట్ 50 రోజుల కలర్ చిత్రాలు గల తొలి హీరో హీమ్యాన్ 1974లో. వరంగల్లో ఒకే సంవత్సరంలో 5 డైరెక్ట్ 50 రోజుల కలర్ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. కలర్ చిత్రాలకు ఏ తరం హీరోలకైనా ఇది ఆల్ టైమ్ రికార్డ్ 1975లో. వరంగల్లో ఒకే సంవత్సరంలో 5 థియేటర్లలో డైరెక్ట్ 50 రోజుల కలర్ చిత్రాల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. కలర్ చిత్రాలకు ఇది ఆల్ టైమ్ రికార్డు ఏ తరం హీరోలకైనా 1975లో. వరంగల్లో 1971, 1986 వరుస 16 సంవత్సరాలకు గాను 8 సంవత్సరాలు అత్యధిక డేట్ తిరిగిన చిత్రాలు గల హీరో ఏకైక హీరో హీమ్యాన్. 1974, 75, 76, 81, 82, 84, 85, 86. నటరత్న 4 సంవత్సరాలు, నట సామ్రాట్ అక్కినేని 3 సంవత్సరాలు, నటశేఖర కృష్ణ 1 సంవత్సరం. వరంగల్లో 8 సార్లు ఒకే సంవత్సరంలో 5 డేటు తిరిగిన కలర్ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. నటరత్న 4, నటశేఖర 3, నట సామ్రాట్ 1. వరంగల్లో సోలో హీరోగా ఒకే సంవత్సరంలో 7 డేట్ తిరిగిన కలర్ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే 75లో. ఇది ఏ జనరేషన్ హీరోలకైనా all time record. Second best Nataratna 1978 6 + 1 multi star చిత్రం. స్లాబ్కు ముందు స్లాబ్లోనూ వరుస 3 సంవత్సరాలలో 15 డేట్ తిరిగిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. స్లాబ్కు ముందు 1974, 75, 76, స్లాబ్లో 1984, 85, 86. మరే హీరోకు ఇలా వరుస 3 సంవత్సరాలలో 10 డేట్ తిరిగిన చిత్రాలు లేవు స్లాబ్కు ముందు స్లాబ్లో. వరంగల్లో ఈస్ట్మన్ కలర్ పౌరాణిక చిత్రాల్లో 100 రోజులు ప్రదర్శింపబడిన ఏకైక చిత్రం సంపూర్ణ రామాయణం. వరంగల్ నవీన్లో తొలి డైరెక్ట్ సదనొచ్చు చిత్రం సంపూర్ణ రామాయణం. వరంగల్లో స్లాబ్కు ముందు 1931 నుంచి 1983 వరకు 2 థియేటర్లలో 50 రోజులు ప్రదర్శింపబడిన 3 చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ శోభన్ మాత్రమే. మరే హీరోకు ఒక్క చిత్రమూ లేదు. గోరింటాకు, కోడొస్తుంది జాగ్రత్త, ప్రేమమూర్తులు. వరంగల్లో ఏ హీరోకు ఎంతమంది దర్శకులతో కలర్ డైరెక్టర్ 50 రోజుల చిత్రాలున్నవి? హీమ్యాన్ 17, నటశేఖర 15, నటరత్న 13, నట సామ్రాట్ 8. వరంగల్లో ఏ హీరోకు ఎన్ని థియేటర్లలో కలర్ డైరెక్ట్ 50 రోజుల చిత్రాలున్నాయి? హీమ్యాన్ 14, నటశేఖర 13, నటరత్న 11, నట సామ్రాట్ 5. వరంగల్లో కేవలం రెండేళ్లలోనే 1974 జనవరి 11 నుండి 1976 జనవరి 9 వరకు 10 డైరెక్ట్ అర్ధశతనోత్సవ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. ఇది తెలుగు కలర్ చిత్రాల చరిత్రలో వరంగల్ నగరానికి ఆల్ టైమ్ రికార్డ్. వరంగల్ పట్టణంలో ఒకే సంవత్సరంలో అత్యధిక కలర్ డైరెక్ట్ 50 రోజుల చిత్రాలు హీమ్యాన్ 5 75, హీమ్యాన్ 4 1974, హీమ్యాన్ 4 1982, నట సామ్రాట్ 3 1972, నటరత్న 3 1977, నటరత్న 3 1982. వరంగల్లో స్లాబ్కు ముందు 1931 1983 వరకు హీరోలు డైరెక్ట్గా 50 రోజుల కలర్ చిత్రాలు హీమ్యాన్ 27, నటరత్న 21, నటశేఖర 17, నట సామ్రాట్ 15. వరంగల్లో ఒకే దశాబ్దంలో 1970వ దశాబ్దంలో వరంగల్లో 2 సార్లు ఒకే సంవత్సరంలో 4 డైరెక్ట్ 50 రోజుల చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే 1974, 75.
వరంగల్లో 10 కలర్ డైరెక్ట్ 50 రోజుల చిత్రాలకు హీరోలు తీసుకున్న అతి తక్కువ సమయం హీమ్యాన్ 24 నెలలు, నటరత్న 50 నెలలు, నట సామ్రాట్ 99 నెలలు, నటశేఖర 101 నెలలు. స్లాబ్కు ముందు స్లాబ్లోనూ వరంగల్లో ఒకే సంవత్సరంలో 6 డేట్ తిరిగిన కలర్ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్. స్లాబ్కు ముందు 75లో 7, స్లాబ్లో 86లో 6. మరే ఇతర హీరోకు ఇలా ఒకే సంవత్సరంలో 4 డేట్ తిరిగిన చిత్రాలు లేవు. స్లాబ్కు ముందు స్లాబ్లోనూ 2 సార్లు ఒకే సంవత్సరంలో 5 డేట్ తిరిగిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. స్లాబ్కు ముందు 1975, 76, స్లాబ్లో 85, 86. మరే ఇతర హీరోకు ఇలా ఒక్క సంవత్సరంలో కూడా లేదు. వరంగల్లో 75వ దశాబ్దం మరియు 80వ దశాబ్దంలో 10 వారాలు డైరెక్టర్గా ప్రదర్శింపబడిన కలర్ చిత్రాలు ఎవరికి ఎన్ని? హీమ్యాన్ 10, ఒక మల్టీ స్టారర్, నటరత్న 9, నటసామ్రాట్ 4, నటశేఖర 4, 2 మల్టీ స్టారర్లు. 60వ దశాబ్దం, 70వ దశాబ్దం మరియు 80వ దశాబ్దంలో 50 రోజులు డైరెక్టర్గా ప్రదర్శింపబడిన కలర్ చిత్రాలు ఎవరికి ఎన్ని? హీమ్యాన్ 30, నటరత్న 23, నటశేఖర 18, నటసామ్రాట్ 14. 1971, 1984 14 ఏళ్ల కాలంలో ఏ హీరోకి ఎన్ని థియేటర్లో డైరెక్ట్ 50 రోజుల చిత్రాలు ఉన్నవి? నటరత్న మరియు నటభూషణ 6, ఇద్దరికీ ఒక్కొక్క మల్టీ స్టారర్ చిత్రం. నటసామ్రాట్ 3, నటశేఖర్ 2, 2 మల్టీ స్టారర్, సోలో హీరోగా ఒక థియేటర్. వరంగల్లో 74లో 4, 75లో 5, 78లో సోలో హీరోగా 2, 1979లో 3 చిత్రాలు 50 రోజులు, 82లో 4, 84లో 3, 85లో 2, 86లో 2, ఇలా 88లో 1, ఇలా 1991లో ఒక డైరెక్ట్ 50 రోజుల చిత్రం. ఇలా 74 నుండి 1991 వరకు 18 ఏళ్లలో సీనియర్ హీరోలలో ఏకంగా 10 సంవత్సరాల అత్యధిక డైరెక్ట్ 50 రోజుల చిత్రాలు కలిగి వరంగల్ తన కంచుకోట నిరూపించాడు హీమ్యాన్. వరంగల్ నవీన్లో 14 డేట్ తిరిగిన కలర్ చిత్రాలు కలిగి వరంగల్కు సీనియర్ హీరోలలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించిన హీరో హీమ్యాన్.